హాయ్ అండి. ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనానికి వేడి వేడి అన్నము, అలాగే బెండకాయ గ్రేవీ కర్రీ, గోంగూర పచ్చడి, అలాగే టమోటా రసం చేసిన చూద్దాం రండి.
పెరుగు పెరుగు పెరుగు.
గోంగూర పచ్చడి అయితే మెంతం కూర, అలాగే గోంగూర బాగండి. మనము ఎర్రకాడల గోంగూర తెచ్చుకొని చేసినానండి, చాలా బాగుంటుంది, పుల్లగా ఉన్నాయి ఇది. అలాగే పెరుగు అండి, మధ్యాహ్నం రాత్రి నైట్ పాలు కాబట్టి తోడేసినాను, పెరుగైంది. అలాగే టమోటా రసం, టమోటా రసం అండి ఇది. ఇట్లా మనకు చిక్కగా ఉంటేనే చాలా బాగుంటుంది. దీంట్లోనే కొంచెం శనగబ్యాలు వేసిన నేను, శనగబ్యాలు వేస్తే బాగా టేస్ట్గా ఉంటుందని. అలాగే బెండకాయ కర్రీ అండి ఇది. బెండకాయలు అయితే నూనెలో వేయించి కర్రీ చేసినాను. ఇంకా వేడి వేడి అన్నము ఇద్దరం ఆల్రెడీ ప్లేట్లలో వేసి పెట్టినాను. ఇంకా భోంచేసేది ఒక్కటే ఆలస్యం. గోంగూర పచ్చడి పల్లీలు కొంచెం వేసినాను, పచ్చిమిరపకాయలు, మెంతం కూర, గోంగూర, ఇంకా రెండు ఉల్లిగడ్డలు వేసి బాగా నూనెలోన బాగా మనం వేయించాలండి. ఉడకబెట్టినది కాదు ఇది, వేయించినది. బాగా వేయించి బాగా రోట్లో నూరేసి మనం మిక్సీ పడితే ఇంత ఇట్లా రాదు, ఎక్కువ మెత్తగా వస్తుంది. అందుకని ఇది రోట్లో చేసిన పచ్చడి. ఇంకా తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలి, తాలింపు గింజలు వేసి అలాగే చేశాను. గుమ్మగుమ్మలాడుతుంది గోంగూర పచ్చడి. పచ్చళ్ళలో గోంగూర పచ్చడి మించినది ఏది లేదు, చాలా బాగున్నాయి.
చట్నీ బాగుంది.
మనకు కొంచెం ఎండలు ఎక్కువైనాయి కదా ఇప్పుడు, అందుకని మధ్యాహ్నం కంపల్సరీగా పెరుగు కానీ మజ్జిగ కానీ తినండి, చాలా మంచిది మనకి. నీళ్ళు బాగా ఎక్కువ తాగాలి, పిల్లలు కూడా ఎక్కువ తాగాలి నీళ్ళు. వేడి వేడి తినకుండా కొంచెం చల్లారినాక తింటేనే ఈ కాలం మంచిది.
చట్నీ క్యా
చట్నీ బాగా నచ్చింది మా ఆయనకి, తింటప్పుడల్లా బాగుంది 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 అని చెప్తున్నాడు.
బెండకాయ చట్నీ కూడా అద్దరిపోయింది.
బెండకాయ కర్రీ కూడా మా పిల్లలు బాగా తిన్నారు.
సూపర్ ఉంది.
నేను పచ్చళ్ళతో చాలా బాగా చేస్తానండి. గోంగూర పచ్చడి కానీ, పల్లీలు ఉడకబెట్టి పల్లీలు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు టమాటా పండ్లు ఉడకబెట్టి కూడా చేస్తా పచ్చడి. అసలు తాలింపు వేయకున్నా కానీ వేడి వేడి దాంట్లోకి కలుపుకొని తింటే కాస్త నెయ్యి వేసుకోవాలి దాంట్లోకి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఆ పచ్చడి. రసం ఇస్తావా?
మన టమోటా రసం కూడా కొన్ని శనగబ్యాలు వేసానండి రసంలోకి. కరివేపాకు, కొత్తిమీర కంపల్సరీ ఉండాలి రసం ఉంటే మటుకు నాకు. అవి రెండు ఉడికిన టేస్టే అంత బాగుంటుంది. ప్రతిరోజు మా ఇంట్లో టమాటా చారన్నా, పప్పు చారన్నా, సాంబార్ అన్నా, ఎన్ని పప్పులు చేసినా, కర్రీలు చేసినా, పచ్చళ్ళు చేసినా ఖచ్చితంగా కొంచెమైనా రసం చేస్తానండి. ఇంకా అది అలవాటు అయిపోయింది. మా ఆయన రసం లేనిదే తినడు. నైట్ పూట అయినా రసము, రొట్టెలు కర్రీ ఉన్నా కానీ రసం ఉంటుంది కంపల్సరిగా. రొట్టెలు కర్రీ చేస్తా, కానీ మళ్ళీ రసం కూడా కంపల్సరిగా రసం ఉండాలంటాడు. అంటే మునక్కాయలు వేస్తే ఇంకా బాగుంటుందండి. మునక్కాయల చారు కూడా చాలా బాగుంటుంది. నిన్న చేసిన నేను మునక్కాయలు, అది నిన్న చేసిన మునక్కాయలు టమాటా పండ్లు ఎర్ర ఎర్ర పండ్లు వేసి చేసిన చాలా బాగుంది. మన రసం ఉడికేటప్పుడు కొంచెం ఒక ఉల్లిగడ్డ, ఇంత ఉల్లిగడ్డ కట్ చేసేస్తే ఉడికేటప్పుడు ఆ టేస్టే వేరు వస్తుందండి. ఉల్లిగడ్డ మాత్రం కంపల్సరీ వేయాలి. కొద్దిగా రసం వేయాలి కొంచెం. సరే. రసంలో అయితే కొంచెం కారం తక్కువనే వేసినానండి. రసంలో ఎక్కువ కారం ఉండకూడదు మనకి. మిరియాలు ఏం వేయలేదు, కారం ఒక్కటే వేసిన దీంట్లో ఈరోజు. మిరియాల రసం అంటే అది చింతపండు వేసి చేస్తే చాలా బాగుంటుంది మిరియాల రసము.
కట్ చేయలేదండి బెండకాయలు, అలాగే ఏంచి చేసినాను పెనం మీద. చాలా బాగుంది
అమ్మా.
రసం, చాలా బాగుంది.
బాగుంది.
బాగుంటే బాగా ఊపుతాడు తలకాయ, బాగాలేకుండా ఇట్లా అంటాడు. బాగాలేకుండా పెడతా చెప్తాడు, బాగుంటే అంత తొందరగా చెప్పడు, ఆలోచిస్తాడు చెప్పాలనా వద్దా అని. మూసుకో పెరుగు కారం అయితే
కొంచెం గోంగూర చట్నీ.
అది వేసుకో బాగుంటుంది.
కొంచెం గోంగూర చట్నీ.
పెడతా
బాగుంది.
ఇది వేసుకో బాగుంటుంది పచ్చడి, చాలా బాగుంది వేడి.
నువ్వు కూడా ఏమన్నా మాట్లాడు, నువ్వు కూడా ఏమన్నా మాట్లాడు, నీ గురించి వస్తాయి కామెంట్లు.
ఏం మాట్లాడనే మాట్లాడమని చెప్తాను, మాట్లాడు, నేనేం చేయాలి? ఇట్లా మజ్జిగలా తింటే చాలా బాగుంటుంది నాకు.
ఏం మాట్లాడు ఏం మాట్లాడు నాకే అర్థం కాదు.
వీడియో అయిపోయినాక బాగానే మాట్లాడతాడు, వీడియోలోనొకటే మాట్లాడు, వీడియో అయిపోయినాక అన్నీ బాగా మాట్లాడతాడు.
మాకు సిగ్గు ఎక్కువలే.
సిగ్గుపడుతున్నాడు అంటే ఇట్లా మజ్జిగలా తాగుతండి, చాలా ఇష్టం నాకు.
చారు బాగుందమ్మా, చారు బాగుంది. చట్నీ సూపర్.
అన్నీ చాలా బాగున్నాయి ఈరోజు వంటలన్నీ సూపర్.
ఇంత గోంగూర చట్నీ, కొర్రబువ్వ నాకు చిన్న ఉన్నప్పుడు
హ్మ్.
ఉడుకుడుకుని ఉంటుంది. ఉడుకుడు తెచ్చి కొర్రబువ్వ గోంగూర చట్నీ కేక.
హ్మ్.
మా అత్తనప్పుడు ఎక్కువ గోంగూర పప్పులకి కొర్రన్నం చేసేదాన్ని నేను. కొర్ర బియ్యంలోకి కొంచెం వరి బియ్యం అంటే మామూలుగా ఇప్పుడు ఇట్లాంటి బియ్యము వేసి ఎసురు పెట్టి ఎసురు కాగినాక బియ్యం వేసి వంచేదాన్ని. ఎంత బాగుండేదో. అది మా అత్త నేర్పించింది నాకు. నాకు రావడం నాకు రాదు కొర్రన్నం చేయడము, కానీ మా అత్త చేసేది చూసి నేర్చుకున్నా నేను కొర్రన్నం చేసేది. కానీ ఆమె అంత బాగా ఎక్కువ పొడి పొడి ఉంచేది వాళ్ళు వాళ్ళు నేను అంతగా ఉంచలేను. మా అత్త అలాగంటే చేయలేదు, కానీ కొద్ది కొద్ది నేర్చుకున్నాను నేను. మా అత్త దగ్గర నేర్చుకునే వంట బాగా ఇష్టమైన వంట అంటే మా మా అత్త చింతకాయ పచ్చడి కానీ, పచ్చిమిరపకాయలు దొండకాయలు వేసి, చిన్న చిన్న దొండకాయలు ఉంటాయి కదా, పచ్చివే రోట్లో దంచి పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ తాలింపు పెడుతుంది, అది నేర్చుకున్నాండి. ఉడకన్నంలోకి చాలా బాగుంటుంది. నిజంగా వాళ్ళు లేకపోయినా వాళ్ళ వంటలు చేసేటప్పుడు గుర్తొస్తుంది నాకు, నిజంగా అనిపిస్తుంది వాళ్ళ వంటలైనా మనకి మతికి ఉంటాయి కదా అని. పడిపోతే ఫుల్ అయిపోయింది. ఇంకా మజ్జిగలా తాగినా నేనైతే వేసుకొని. మా ఆయన మా పెరుగన్నం కలుపుతున్నాడు, నాకు మజ్జిగలా తాగినానండి. ఎండల కాలం కదా, మనకి ఇట్లా అన్నంలోకి మజ్జిగలా చేసుకొని, లేకపోతే మజ్జిగ చేసుకొని అయినా అన్నంలోకి వేసుకుని తిన్నా చాలా మంచిది మనకి. గోంగూర పచ్చడి, టమోటా చారు, అలాగే బెండకాయ కూర, పెరుగు. పెరుగు అయితే ఇంకా చాలా బాగుంది. కడుపు ఫుల్ అయిపోయింది. ఇంకా కొంచెం మజ్జిగ ఉందండి, కానీ తాగుతా. ఇది కూడా వేస్ట్ మాత్రం చెయ్యను, ఖచ్చితంగా తాగుతానండి. ఇంకా మా ఆయన భోజనం అయితే అయిపోయింది, ఫుల్ తినేసినామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.